Mangalagiri Shri Lakshminarayana Swamy వారి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా జీవీఆర్ ఆచార్యులు రఘునాథాచార్య వేదిక ట్రస్ట్ ఆధ్వర్యాన మంగళవారం రుద్రహోమం నిర్వహించారు. భక్తులు పాల్గొని పూజలు నిర్వహించారు. అనంతరం పురోహితులు నాని మాట్లాడారు.
మహాలక్ష్మి గారు ఎక్కడ ఉన్నారు?
దామోదరాయ నమః. శివకేశవ స్వామినే నమః. ఈరోజు కార్తీక మాస శివరాత్రి, మంగళవారం చతుర్దశి, అంగారక చతుర్దశి అంటారు. ఇది సుమారుగా ఒక యాభై సంవత్సరాల క్రితం వచ్చింది. మళ్ళీ ఈరోజు అటువంటి శక్తివంతమైనటువంటి రోజు లక్ష్మీనారాయణ స్వామి గుడిలో మా శ్రేయోభిలాషులు, మా మిత్రులు అందరి సహాయ సహకారాలతో ఈరోజు ఉదయం గణపతి పూజ, పుణ్యాహవాచన, మహాన్యాస పారాయణ, పార్థివలింగానికి అభిషేకం. కలవు పార్థివంతు, కలియుగంలో పార్థివలింగానికి అభిషేకం చేయాలి. పుట్టమట్టితో తయారు చేసిన శివలింగానికి అభిషేకం చేస్తే సర్వసుఖాలు కలుగుతాయని లింగపురాణంలో చెప్పడం జరిగింది. అలాగే తర్వాత శివకేశవులకి ప్రీతి కొరకు రుద్రహోమం, లక్ష్మీనారాయణ హోమం చేసి మహాపూర్ణావతి కార్యక్రమం ఉదయం చేసుకున్నాం. సాయంకాలం సుమారుగా ఒక నూట ఎనిమిది మంది సువాసినీల చేత లలితా సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించుకొని దీపోత్సవం కార్యక్రమాన్ని చేసుకున్నాం. ఆ తరువాత సువాసిని పూజ, అందరూ ఒకే చోటకి చేరి కార్తీక సమారాధన అంటే అన్న సంతర్పణ, ఏదైనా మంచి బృహత్ కార్యం. ఇది బృహత్ అంటే చాలా గొప్ప అని అర్థం. ఇటువంటి బృహత్ కార్యం చేసినప్పుడు ఒక పది మంది చేయి కడిగించమని శాస్త్రం చెప్తోంది. అందుకని ఒక ఆరు వందల మందికి అన్నదాన కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని మా రామకృష్ణ గారు, అనిత గారు వీళ్ళిరువురు కూడా అన్నదాన కార్యక్రమం పోయిన సంవత్సరం వాళ్ళు మొక్కుకున్నారు. వాళ్ళ అమ్మాయి వివాహం అయితే వచ్చే సంవత్సరం కార్తీక మాసం భోజనాలు పెడతామని మొక్కున్నారు. వారు చక్కగా ఇక్కడ వారే దగ్గర ఉండి వంట కార్యక్రమాన్ని చూసుకుంటూ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందరూ కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించి శివ.
ఈ కార్తీక మాస శుభ సందర్భంగా మా గురుగారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రావడం మాకు చాలా ఆనందకరంగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది. మేము హైదరాబాద్ నుంచి కార్యక్రమాన్ని చూసి చాలా ఆనందంగా ఉంటుంది మాకు. ఎప్పుడా ఈ ఇంత మంచి కార్యక్రమాలు ఇలా చేయడానికి తను సంకల్పించారు. మా గురువుగారి సంకల్పమే చాలా అనిపిస్తుంది ఒక్కోసారి. ఎందుకంటే ఆయన సంకల్పం ఎంత గొప్పదంటే నిర్విఘ్నంగా ఎంత చక్కగా అనుకున్న దానికంటే ఎక్కువ మందికి అది ప్రతి సంవత్సరం నేను చూస్తూనే ఉన్నాను. చక్కగా కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు కూడా చక్కగా దీపాలంకరణ సేవ కానీ, ప్రొద్దున అభిషేకం కానీ చాలా బాగా జరిగింది కార్యక్రమం. మేమంతా అదృష్టం చేసుకున్నాము. అందుకని ఈరోజు మేము ఇక్కడ గురుగారి సేవలో, స్వామివారి సేవలో ఉండే అదృష్టాన్ని, భాగ్యాన్ని పొందాము. ఎంతో ధన్యులమయ్యాము. Thank you.
జై శ్రీమన్నారాయణ. ఈ రోజున మన మంగళగిరిలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రానికి దగ్గరలో ఉన్నటువంటి వరదాచార్య గురువు గారు నాని గారు ఆయన ఆధ్వర్యంలో కార్తీక మాసాన్ని పునస్కరించుకొని కార్తీక దామోదర వ్రతం అనేటటువంటి దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేను నిన్నటిదాకా హైదరాబాద్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ గ్రౌండ్లో జరిగేటటువంటి దీపోత్సవాన్ని చూశాను. కానీ ఈ రోజున మంగళగిరిలో జరిగే దీపోత్సవాన్ని కొత్తగా చూడటం జరిగింది. పొద్దున్నుంచి ఈ రోజున జరిగిన కార్యక్రమాలు మాత్రము అంగరంగ వైభవంగా జరిగాయి.